I told you there was a time when I was traveling all the world in, a mini- in the ministry.
నేను చెప్పాను, ఈ పరిచర్యను బట్టి నేను ఈ లోకమంతా తిరుగుతూ ఉన్నప్పుడు ప్రభు చెప్పాడు, దీన్ని ఆపేసేయి, దీన్ని ముగించేసేయి.
And the Lord said, stop it. Finish with it. Supposing I had said, no, Lord, this ministry is very important.
ఒకవేళ నేను ఈ విధంగా చెప్పుంటే, లేదు ప్రభు, ఈ పరిచర్య ఎంతో గొప్పది.
You know what God would have said?
ప్రభు ఏం చెప్పేవాడు తెలుసా?
Okay, go, do it.
సరే, నీ ఇష్టం, వెళ్ళి చేసుకో.
The Lord would not have been with me.
అప్పుడు ప్రభు నాతో ఉండి ఉండేవాడు కాదు.
I would have built a Babylon
నేనేదో బబులోను కట్టేవాడిని, నా జీవితాన్ని అంతా పాడు చేసుకునేవాడిని.
and wasted my life. But when the Lord said, give it up, I gave it up.
కానీ కానీ ప్రభు చెప్పినప్పుడు దాన్ని విడిచిపెట్టమని నేను విడిచిపెట్టాను.
I said, Lord, I want to do your will.
ఓ దేవా, కేవలం నేను నీ చిత్తాన్ని మాత్రమే చేయగోరుతున్నాను.
I want to build with gold, silver, and precious stone
నేను వెండి బంగారం వెలగల రాళ్లతో కట్టాలనుకుంటున్నాను.
a holy church, not a big church.
పరిశుద్ధమైన సంఘము, పెద్ద సంఘం కాదు.
So when I see more and more people coming to our C F C churches, I'm getting a bit afraid.
నేను సిఎఫ్సి సంఘాల్లో ఎక్కువ మంది రావటం నేను చూసినప్పుడు నాకు చిన్న భయం కలుగుతుంది.
Other preachers are happy when more and more people come.
ఇతర బోధ ఇతర బోధకులు ఎంతో సంతోషంగా ఉంటారు ఎక్కువ మంది వస్తున్నప్పుడు.
I'm not happy.
కానీ నేను సంతోషంగా లేను, నేను భయపడుతున్నాను.
I am afraid. I said, are all these people disciples of Jesus?
వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులుగా ఉన్నారా?
Oh, they just come to hear Zac Poonen preaches a good message. We like to go and listen to him.
Zac Poonen గారు మంచి సందేశాలు ఇస్తారు కాబట్టి ఆయన మాటలు విందామని వస్తున్నారా?
That won't take you into God's kingdom.
దేవుని యొక్క రాజ్యంలోనికి అవి మిమ్మల్ని తీసుకెళ్ళలేవు.
Do you want to follow Jesus?
మీరు యేసుక్రీస్తు ప్రభుని వెంబడించాలంటే
You know, there are many people in the world who like to listen to my message.
ఈ లోకంలో ఎంతోమంది నా ప్రసంగాలు వినటానికి ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
Hmm? Many, many people tell me, oh, Brother Zac, I listen to your message every day on the internet.
అనేక మంది నాతో చెప్పారు, Jack గారు ఇంటర్నెట్లో ప్రతిరోజు కూడా మీ వర్తమానం నేను వింటాను, దాన్ని బట్టి నేనేదో పులకరించిపోను,
I'm not excited. I said, does it make you a better man?
కానీ నీ జీవితం ఇంకా బాగైందా దాన్ని బట్టి?
Do you become a better husband?
నువ్వు మంచి భర్తగా మారావా?
Do you become a better wife?
నువ్వు మంచి భార్యగా మారావా?
Do you become a better father?
నువ్వు మంచి తండ్రిగా మారావా?
Otherwise, what is this use telling me you listen to my message every day?
లేనట్లయితే ఏంటి ఉపయోగం ప్రతిరోజు నా వర్తమానం వింటే?
Oh, Brother Zac, we enjoy listening to your message.
Jack గారు, మీ వర్తమానం వినేటప్పుడు మేము ఆస్వాదిస్తాం.
Do you know that King Herod enjoyed listening to John the Baptist?
మీకు తెలుసా, హేరోదు కూడా బాప్తిస్మిచ్చి బాప్తిస్మిచ్చి యోహాను మాటలు విన్నప్పుడు ఎంతో సంతోషపడేవాడు.
Mark chapter six.
Mark ఆరు,
Herod locked up John the Baptist in the prison,
హేరోదు బాప్తిస్మిచ్చి యోహాను చెరసాల్లో వేయించాడు.
but he knew that John was a holy man.
కానీ బాప్తిస్మిచ్చి యోహాను ఎంతో పరిశుద్ధుడని ఆయనకు తెలుసు.
Mark chapter six, verse twenty.
mark ఆరో అధ్యాయం ఇరవై వచనం.
Herod was afraid of John the Baptist
బాప్తిజం వచ్చే యోహాను గురించి హేరోదు భయపడుతున్నాడు,
because he knew he was a righteous, holy man.
ఎందుకంటే ఆయన పరిశుద్ధుడని నీతిమంతుడని తెలుసు.
So even though he kept him in prison, he kept him safe.
ఆయన చెరసాల్లో ఉంచినా కూడా భద్రంగా ఉంచాడు.
And he would go down to the prison to listen to him.
ఆ చెరసాల్లో కూడా వెళ్ళి వింటూ ఉండేవాడు.
And it says here, he listening to him.
ఇక్కడ చెప్పబడింది ఎంతో సంతోషించేవాడు ఆయన మాటలు వినటానికి.
Just like people enjoy listening to Zac Poonen.
Zac Poonen చెప్పినప్పుడు ప్రజలు ఏ విధంగా సంతోషిస్తారు?
I think Herod also may have enjoyed listening to me.
హేరోదు కూడా బహుశా నేను చెప్ప చెప్పేటప్పుడు ఉంటే సంతోషించేవాడే.
Because John the Baptist was not a boring preacher like some of the Pharisees.
ఎందుకంటే బాప్తిజం ఇచ్చే యోహాను పరిసయ్యుల వలె విసుగు పుట్టించే బోధకుడు కాదు.
He was a fiery preacher.
ఆయన ఎంతో మంట అగ్ని కలిగిన బోధకుడు.
And Herod said, it's more interesting listening to him than to all these boring Pharisees.
ఈ విసుగు పుట్టే పరిసయ్యులు అందరి మాటలు వినటం కంటే ఈయన మాటలు వినటం ఎంత బాగున్నాయి.
But after enjoying listening to John the Baptist,
బాప్తిజం ఇచ్చే యోహాను చెప్పిన మాటలన్నీ విని సంతోషించిన తర్వాత ఇరవై రెండవ వచనం, ఆయన ఇంటికి వెళ్ళి
verse twenty-two, he went home, and his, the daughter of his second wife, Herodias,
తన రెండవ భార్య అయిన హేరోదియా కుమార్తె, ఆమె పేరు Salome, ఆమె వచ్చి నాట్యమాడుతూ ఉంది.
her name was Salome, she came and danced. That means she was also not wearing, these women who dance, they don't wear proper clothes.
ఈ నాట్యమాడే దుస్తులు సరే నాట్యమాడే స్త్రీలు సరైన దుస్తులు వేసుకోరు,
They uncover so many parts of their body and swing their hips and all that.
వాళ్ళ శరీరంలోని భాగములు సరే కప్పుకోరు.
And Herod enjoyed that also.
హేరోదు దాన్ని బట్టి కూడా సంతోషిస్తున్నాడు.
He enjoys listening to John the Baptist.
బాప్తిజం ఇచ్చే యోహాను మాటలు వింటున్నాడు, సంతోషిస్తున్నాడు.
And in the evening, he enjoys this woman <laughs> swinging her hips like this.
సాయంత్రం వచ్చి ఈ స్త్రీ నాట్యమాడుతుంటే కూడా సంతోషిస్తున్నాడు.
Exactly like many believers.
ఖచ్చితంగా అనేక మంది విశ్వాసుల వలె
In the morning, they enjoy listening to Zac Poonen.
ఉదయకాలం ఏమో జాక్ పూనెన్ గారి ప్రసంగాలు వింటూ సంతోషిస్తారు.
In the evening, the television, some movie they are watching, somebody swinging their hips, they enjoy that also.
సాయంత్రం కూడా టీవీ టీవీలో ఒక మంచి సినిమా వస్తుంటే అందులో కూడా నృత్యములను చూసి సంతోషిస్తారు.
This is like Herod.
హేరోదు వలె ఉన్నారు.
Where is Herod today?
ఈరోజు హేరోదు ఎక్కడున్నాడు?
That is where you'll also go.
అక్కడికే మనం వెళ్తాం.
If you don't think enjoying listening to a great preacher means anything,
ఏదో ఒక గొప్ప బోధకుడు చెప్పేటప్పుడు నువ్వు విని సంతోషిస్తావు, ఏదో గొప్ప సంగతి అనుకోవద్దు.
because you enjoy other things also.
ఎందుకంటే వేరే విషయాలు కూడా సంతోషపడుతున్నావు.
And a lot of people who tell me they enjoy listening to me, they also enjoy many other things which are not godly.
నా ప్రసంగాలు విని సంతోషిస్తున్నావు అని చెప్పేవాళ్ళు అనేక మంది వేరే దైవికమైన కానివి విని కూడా సంతోషిస్తున్నారు.
Just, just like Herod.
హేరోదు వలె.
And finally, you read he cut off John the Baptist's head also.
చివరిగా మనం చూసినట్లయితే బాప్తిజం యోహాను తలను కూడా తీసివేశాడు.
He enjoyed listening to him and he cut off his head.
ఆయన చెప్పే మాటలేం విని సంతోషించాడు, తర్వాత ఆయన తల నరికివేశాడు.
All hypocrites.
వేషధారులు
They are seeking their own.
వాళ్ళ సొంతాన్ని వాళ్ళు ఎత్తుకుంటున్నారు.
They enjoy listening to good messages, but they have no desire to change their life.
వాళ్ళు మంచి వర్తమానాలు వినట్లో సంతోషిస్తున్నారు, కానీ వాళ్ళ జీవితాలు మారాలనే ఆసక్తి వాళ్ళకి లేదు.
They don't repent.
వాళ్ళు మారు మనసు పొందరు.
And the Lord says to you, you can enjoy listening to some preachers,
ప్రభు మీతో చెప్తున్నాడు, నువ్వేదో ఒక బోధకుడు చెప్పే మాటలు విని సంతోషించవచ్చు, కానీ నీకు ఒకటి కొదువుగా ఉంది.
but you lack one thing. You love yourself more than you love God.
నువ్వు దేవుణ్ణి ప్రేమించే దానికంటే నిన్ను నీవు ఎక్కువ ప్రేమిస్తున్నావు.
Or there's something else on earth that you love more than God.
లేకపోతే దేవుని కంటే ఎక్కువ కూడా ఈ భూమి మీద మరొక దాన్ని ప్రేమిస్తున్నావు.
So let us build a pure testimony for Christ,
కాబట్టి మనం క్రీస్తు కొరకు పవిత్రమైన సాక్ష్యాన్ని కడదాం.
a holy church, not a big church, not a church where people enjoy listening to good preaching,
పరిశుద్ధమైన సంఘము, ఏదో గొప్ప సంఘం కాదు, ఏదో మంచి వర్తమానాలు విని సంతోషించే ప్రజలు కాదు,
but a church where they live good lives.
మంచి జీవితాన్ని జీవించే సంఘం.
You know, God has not made so many gifted preachers in the church.
సంఘంలో దేవుడు అనేక మంది తలాంతులు కలిగిన బోధకుల్ని చేయలేదు.
I used to ask the Lord that once.
నేను దాని గురించి ఒకసారి ప్రభుని ఈ విధంగా అడిగాను,
Lord, you've given me a gift to preach.
ప్రభువా, నేను బోధించడానికి నీవు నాకు తలాంతునిచ్చావు,
Why didn't you give this gift to a hundred other people also?
మరొక వంద మందికి కూడా ఈ తలాంతు మీరు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వలేదు?
So that I don't have to go everywhere. Those hundred people can go and preach just like me.
కాబట్టి ప్రతి చోట నేనే వెళ్లకుండా వాళ్ళు కూడా వెళ్ళి బోధించేవాళ్లే కదా.
But God hasn't done that.
కానీ దేవుడు ఆ విధంగా చేయలేదు.
And I think the reason is this.
దానికి కారణం ఏమిటంటే ఈ విధంగా అనుకుంటాను నేను,
He doesn't want people just to listen to good preaching.
ఏదో మంచి వర్తమానాలు ప్రసంగాలు వినాలనే దేవుడు కోరుకోవట్లేదు. ప్రజలు
He wants you to live the life.
ముందు జీవితాన్ని జీవించాలని కోరుకుంటున్నాడు.
Even if you listen to a little bit.
బహుశా నువ్వు కొద్దిగా విన్నా కూడా నువ్వు దాన్ని జీవించినట్లయితే,
Do you live that? Otherwise, the Lord will say to you, one thing you lack.
లేనట్లయితే ప్రభు నీతో చెప్తాడు, నీకు ఒకటి కొదువుగా ఉంది.
So remember these two statements.
కాబట్టి రెండు మాటలు గుర్తుంచుకోండి.
The only time Jesus said one thing.
యేసు ప్రభు ఒకటి అని చెప్పింది ఇవే.
One thing is needful if you want to build a church, if you want to be a part of the body of Christ,
అవసరమైనది ఒక్కటే. నీవు సంఘాన్ని కట్టాలంటే, నీవు క్రీస్తు శరీరంలో భాగంగా ఉండాలంటే
that God speak to your heart every day.
దేవుడు ప్రతిరోజు నీ హృదయంతో మాట్లాడతాడు.
From today, Lord, I want you to speak to my heart every day.
ఈనాటి నుంచి, ఓ దేవా, ఈనాటి నుంచి ప్రతి దినము కూడా నీవు నాతో మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను.
I want to read the Bible every day.
నేను ప్రతి దినం బైబిల్ చదవాలని కోరుకుంటున్నాను.
When I'm traveling on the road, I want you to speak to me.
ఓ దేవా, నేను రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు నాతో మాట్లాడు.
When I'm tempted in front of the computer, I want you to speak to me.
నేను కంప్యూటర్ ముందు శోధించబడినప్పుడు నీవు నాతో మాట్లాడాలి ప్రభా.
You tell me, switch off the computer and run away because you're being tempted.
Computer off చేసి నువ్వు పారిపో, నువ్వు శోధించబడుతున్నావు అని నువ్వు చెప్తే ఇదే చూపించు.
Obey it. Somebody asked me, Brother Zach, sometimes I'm sitting alone with the computer and I'm really tempted to go to some dirty sites.
ఒకరు ఈ విధంగా అడిగారు నన్ను, జ Jack గారు, నేను ఒక్కడినే కంప్యూటర్ చూస్తున్నప్పుడు ఆ బూతు బొమ్మలు ఉన్న సైట్లోకి వెళ్ళటాన్ని శోధించబడుతున్నాను, నేనేం చేయాలి?
What shall I do? I said, switch off the computer.
నేను చెప్పాను, కంప్యూటర్ ఆపివేయి, వెళ్ళి నువ్వు నడక ప్రారంభించు, వేరే పని చేయి, తర్వాత అరగంట తర్వాత రా,
Go for a walk. Go and do something else. Come back after half an hour. Or go and meet somebody and have some fellowship.
లేనట్లయితే ఒక సహోదరునితో కలిసి సహవాసం చేయి,
Then you'll be strong when you come back.
అప్పుడు నువ్వు బలవంతుడిగా అయిన తర్వాత రా.
The Bible says in First Corinthians six, run away from immorality.
మొదటి కొరింథీ ఆరులో బైబిల్ చెప్ బైబిల్లో చెప్పబడిన జారత్వమునకు దూరముగా పారిపో.
So sometimes we have to run away from sin.
కొన్నిసార్లు పాపం నుండి మనం పారిపోవాలి.
We can't fight with some things.
కొన్ని కొన్నిటితో మనం పోట్లాడలేము, మనం వాటి నుండి పారిపోవాలి.
We have to run away from it. Don't stand there and fight.
అక్కడ నిలబడి యుద్ధం చేయొద్దు.
First Corinthians six
మొదటి కొరింథీ ఆరు
Verse eighteen.
పద్దెనిమిది,
Flee from immorality.
జారత్వమునకు దూరముగా పారిపోవుడి.
He doesn't say stand there and fight.
అక్కడే నిలబడి యుద్ధం చేయండి అని చెప్పలేదు.
Run.
పారిపో.
When temptation comes to you, go away.
నీకు శోధన వచ్చినప్పుడు దూరంగా వెళ్ళిపో.
Say, Lord, don't lead me into temptation.
ఓ ప్రభువా, నేను ఈ శోధనకు విధేయత చూపించకుండా చేయండి.
This is too strong for me.
ఓ దేవా, నేను నాకు నేను బలంగా లేను.
I want to run away.
ఓ దేవా, నేను పారిపోవాలనుకుంటున్నాను.
Some places you must run away.
కొన్ని ప్రదేశాల్లో నువ్వు పారిపోవాలి.
If you find someone coming to you who's going to tempt you, run away.
నీ దగ్గరికి వచ్చి ఎవరైనా శోధిస్తున్నారని నువ్వు అనుకుంటే పారిపో.
Don't say, I'm going to stand here and overcome. No.
నేను ఇక్కడ నిలబడి జయిస్తాను అనుకోవద్దు.
The way to overcome is run away.
జయించడానికి మార్గం ఏంటంటే పారిపోవటమే.
Because that temptation may be too strong for you.
ఎందుకంటే ఆ శోధన నీకు ఎంతో బలవంతమైనది అయి ఉండొచ్చు.
You may think you're very strong,
నువ్వేదో గొప్పవాడిని, బలవంతుడిని నువ్వు అనుకోవచ్చు,
but you're not so strong.
కానీ నువ్వు అంత బలవంతుడు కాదు.
See, Samson could overcome lions.
సంసోను సింహాలను జయించగలిగాడు.
But when one woman came called Delilah,
కానీ దెలీలా అనే ఒక స్త్రీ వచ్చినప్పుడు
<laughs> she could overcome him.
కానీ ఆమె ఆయన జయించింది.
Imagine a man who can overcome lions could not overcome one woman.
ఒక సింహాలను జయించిన ఒక మనుషుడు ఒక స్త్రీని జయించలేడా?
That is how some of you are also.
మీలో కూడా కొంతమంది ఆ విధంగానే ఉన్నారు.
You are so strong in other areas.
మీరు వేరే విషయాలు అంత బలంగా ఉన్నారు.
So many B Tech and M Tech and computer scientists and all that, you're all very clever.
మీరు బీటెక్లు, ఎంటెక్లు, కంప్యూటర్ సైన్స్లు చేసి ఎంతో తెలివితేటలు కలిగి ఉన్నారు.
But one woman knocks you, knocks you down.
కానీ కానీ ఒక స్త్రీ వచ్చి మిమ్మల్ని పడేస్తుంది.
Run away.
పారిపోండి.
If Samson had run away, he would have been saved.
ఒకవేళ సంసోను ఆ రోజు పారిపోయి ఉంటే రక్షించబడి ఉండేవాడు.
When the lion comes, go and fight him.
సింహం వస్తే వెళ్ళి యుద్ధం చేయి.
The lion is the devil.
ఆ దయ్య ఆ సింహం దయ్యమే, అపవాదే.
R- resist him, he will flee from you.
ఎదిరించు, నీ ఎదురుండి పారిపోతాడు.
But when the woman comes, you run.
కానీ స్త్రీ వస్తే నువ్వు పా నువ్వు పారిపో.
You understood?
అర్థమైందా?
When the devil comes, you run after him and chase him out.
అపవాది వచ్చినట్లయితే నువ్వు అపవాదిని వెంబడించి పోట్లాడు.
But that woman is stronger than the devil. You better run.
కానీ ఆ అపవాది కంటే స్త్రీయే బలంగా ఉన్నట్లయితే దయచేసి నువ్వు పారిపో.
I'm telling you what is good for you.
మీకేది మంచిదో అది చెప్తున్నాను నేను.